నమస్తే, welcome to dot news. అసలేం జరుగుతోంది? ఏపీలో తెలుగుదేశం కూటమి పరిస్థితి ఏంటి? ఎక్కడ చూసినా ఇదే చర్చ. కాదు కాదు, ఇదే రచ్చ. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు తమ్ముళ్ళు తిరగబడుతున్నారా? 40 ఇయర్స్ ఇండస్ట్రీగా చెప్పుకునే చంద్రబాబు పార్టీపై పట్టుకోల్పోతున్నారా? ఏదేమైనా జనసేన బీజేపీతో టీడీపీ కూటమి కట్టాక తెలుగు తమ్ముళ్లు మాత్రం రగిలిపోతున్నారు. సీట్ల సర్దుబాటు కారణంగా పలు చోట్ల టీడీపీ ఆశావాహులు అసమ్మతి బాట పట్టగా టీడీపీ పోటీ చేస్తున్న పలు సీట్లలోనూ తెలుగు తమ్ముళ్ల మధ్య రచ్చ రంబోలా నడుస్తోంది. అన్ని చోట్ల రెబల్ అభ్యర్థులు రెడీ అయిపోయారు. రాష్ట్ర వ్యాప్తంగా తమ్ముళ్ల తిరుగుబాటు చంద్రబాబుకు నిద్ర లేకుండా చేస్తోంది. పార్టీలో ఇంత పెద్ద అసమ్మతికి అధినేత వైఖరే కారణమని, పార్టీ విజయావకాశాలపై ఇది తీవ్ర ప్రభావం చూపుతుందని అసమ్మతి నేతలు హెచ్చరిస్తున్నారు. తణుకు, అనపర్తి, ఉండి, ఏలూరు, కొవ్వూరు, అరకు, పాతపట్నం, పాడేరు ఇలా అన్ని చోట్ల తెలుగుదేశం పార్టీలో రచ్చ సాగుతోంది. ఇవే కాదు, విజయనగరం, కావలి, పెడన ఇలా లిస్టు చాంతడంత తయారవుతోంది. నేతలను పిలిచి చంద్రబాబు బుజ్జగిస్తున్నా వారు దారిలోకి రావడం లేదు. రెబల్ అభ్యర్థులుగా బరిలోకి దిగుతామంటున్నారు. మరికొందరు చంద్రబాబు పైనే తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు. తణుకులో పార్టీ అధినేతల సమక్షంలోనే జనసేన, తెలుగుదేశం నేతల మధ్య రచ్చ రచ్చ సాగగా అనపర్తిలో నల్లమిల్లి తగ్గేదేలే అంటున్నారు. తెలుగుదేశం కండువా కూడా వేసుకుని ప్రచారం నిర్వహిస్తున్న బీజేపీ అభ్యర్థి శివరామకృష్ణంరాజును అడ్డుకున్న టీడీపీ శ్రేణులు అతడి మెడలోంచి టీడీపీ కండువా తీసేసేదాకా వదలలేదు. అంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఉండి నియోజకవర్గంలో రాజుల మధ్య పంచాయతీ కొనసాగుతూనే ఉంది. రామరాజు, శివరామరాజు మధ్య రాజుకున్న వివాదంలో రఘురామరాజు చేరి సీటు లాక్కోవడానికి ప్రయత్నిస్తున్నారు. రామరాజును చంద్రబాబు పలుమార్లు పిలుచుకుని బుజ్జగించాల్సిన పరిస్థితి. ఇక మరోవైపు అరకులో తనకు సీటు ఇవ్వకుంటే ఒప్పుకునేదే లేదని దొన్నుదొర వార్నింగ్ ఇస్తున్నారు. చావడానికైనా చంపడానికైనా రెడీ అంటున్నారు. పాడేరులో చంద్రబాబు తనకు సీటు ఇవ్వకుండా అన్యాయం చేశారంటున్న గిడ్డి ఈశ్వరి రెబల్ గా బరిలోకి దిగడం ఖాయమని ప్రకటించారు. పాతపట్నంలో కలమట రెబల్ స్వరం వినిపిస్తూ ఉండగా విజయనగరంలో అతిథి గజపతిని ఓడించడానికి మీసాల గీత పార్టీలో ఉంటూనే పన్నాగాలు వేస్తున్నారు. ఏలూరులో బడేటి చంటి వర్సెస్ కొట్టు మధు సీన్ నడుస్తూ ఉండగా కొవ్వూరులో మాజీ మంత్రి జవహర్, పెడనలో బూరగడ్డ వేదవ్యాస్ అసమ్మతి స్వరం వినిపిస్తున్నారు. ఏదైనా కూటమిలో చిచ్చు అంతంత కాదయ్యా అన్న చందాన నడుస్తోంది. అసమ్మతి గోడు చంద్రబాబు ఎలా వింటారు, ఎలా సగ చల్లారుస్తారో చూడాలి మరి.
Please subscribe Dot News.